ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీ పేరేంటి
అన్న? మేము కరీంనగర్ నుంచి మాట్లాడుతున్నాం అన్న. నా పేరు కుమార్ అన్న.
చెప్పండి.
అన్న అన్న ప్లీజ్ అన్న, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీతో చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు చేస్తున్న ఫైట్ కి మేము పూర్తి మద్దతు ఇస్తున్నామన్న. ఈ రోజు ప్రశ్నించే గొంతుకలు అన్ని పాలకుల గులాములుగా మారిపోయినాయి.
ఓకే,
కానీ మీరు ఎప్పుడైతే మీ జర్నలిస్ట్ వాదంతోని మీరు అప్పుడు గత ప్రభుత్వాన్ని తప్పులు చేసినప్పుడు నిందించ ప్రశ్నించారు, and at the same time ఇప్పుడు కూడా ప్రభుత్వం చేస్తున్న తప్పులను ప్రశ్నిస్తున్నారన్న, దానికి మిమ్మల్ని అభినందిస్తున్నామన్న. అన్న, నా జీవితంలో నా జీవితంలో ఇప్పుడు ప్రస్తుతం జరిగిన ఒక చిన్న సన్నివేశాన్ని, అంటే నా బాధని మీతో పంచుకుందామని మీరు ఇచ్చిన నెంబర్కి నేను కాల్ చేసినానన్న.
thank you thank you. ఓకే, చెప్పండి.
అన్న ఈ రోజు ఏం లేదన్న, ఈరోజు సంక్రాంతి ఫెస్టివల్ అని చెప్పేసి మేము వెళ్ళినాము, ఈ బిర్యానీ తిందామని వెళ్ళినాము.
ఓకే
మా అంటే నేను బీటెక్ చదువుతున్నాను, సీఎంఆర్ మన మల్లారెడ్డి కాలేజీలోనే చదువుతున్నాను.
ఓకే,
మన మల్లారెడ్డి చామకూర మల్లారెడ్డి ఐడియా ఉంది కదా,
ఉంది ఉంది.
మేము ఆ కాలేజీలోనే చదువుతున్నామన్న. నేను మా అంటే మీకు చెప్పొద్దో చెప్ప తెలియదు కానీ మా గర్ల్ ఫ్రెండ్ నేను ఇద్దరం వెళ్ళామన్న. తప్పేం లేదు, ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ప్రేమ వివాహం చేసుకున్నారు. సో నేను చెప్పడంలో తప్పేం లేదు. మా గర్ల్ ఫ్రెండ్ నేను ఇద్దరం వెళ్ళినామన్న. తిన్న తర్వాత చిన్న అంటే నేను ఫైనాన్షియల్ గా చాలా వీక్ అన్న, నేను చాలా మధ్యతరగతి కుటుంబము, నాకున్నది కూడా బైక్, మా ఫ్రెండ్ బైక్ తీసుకొని వచ్చినాను.
ఓకే
వాస్తవంగా ఏంటంటే మా గర్ల్ ఫ్రెండ్ రాయల్ ఎన్ఫీల్డ్ అయితే మాత్రమే ఎక్కుతా, నేను ఈ బండి ఎక్కను అంటది.
ఓకే
అంటే నాకున్న పరిస్థితిని బట్టి మా ఫ్రెండ్ మా గర్ల్ ఫ్రెండ్ రాయల్ ఎన్ఫీల్డ్ బండి ఎక్కే అంత కెపబిలిటీ నా దగ్గర లేదు.
ఓకే.
సరే నేను ఎట్లనో రకంగా కన్విన్స్ చేసిన అన్న. కన్విన్స్ చేస్తే ఆమె అలిగి వెళ్ళిపోయి మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆర్టీసీ ఫ్రీ బస్సులో వెళ్ళిపోతుంది. అంటే వాస్తవంగా ముఖ్యమంత్రి గారు ఈ స్కీమ్ ఎందుకు ఇచ్చిండో అది కూడా అర్థం కాకుండా ఇచ్చిండు ఈ స్కీమ్. ఇప్పుడు ఏదన్నా ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవాలి, మేము ఏదో మాట్లాడుకోవాలి. కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్కీమును బట్టి మా కుటుంబ జీవితంలో అంటే మేము కమింగ్ మేము పెళ్లి కూడా చేసుకోవడానికి ప్రిపేర్డ్ ఉన్నాము, ఇది కూడా మాకు ఎఫెక్ట్ అవుతుంది అన్న. ముఖ్యమంత్రి గారిది ప్రేమ వివాహము, ఇట్లాంటి మా ప్రేమికుల మధ్యలో కూడా చిచ్చులు పెట్టే రకంగా ఆయన పథకాలు ఉంటున్నాయి. దయచేసి రంజిత్ అన్న, మీరు ప్రశ్నించే గొంతుక మా కోసం మీరు కష్టపడుతున్నారు, దయచేసి దయచేసి చెప్తున్నా, ఇది తప్పకుండా ఇట్లాంటి వాటి మీద ఇట్లాంటి ఫ్రీ స్కీమ్స్ ఏదో ఒకటి అంటే మనకు గరీబులకి ఏదైనా ఉపయోగకరంగా ఉండేలాగా పెట్టండి, లేకపోతే ఇంకేదైనా అవసరం అయ్యేలాగా పెట్టండి. కానీ మా మధ్యలో చిచ్చులు పెట్టేలాగా పెట్టుడు ఎందుకన్నా ఆయన కూడా ప్రేమ వివాహం, ఆయన ఉన్నప్పుడు ఆయన లవ్ చేసినప్పుడు ఇట్లాంటి ఫ్రీ బస్ స్కీములు కానీ అవి ఇవి లేవు.
ఓకే
దయచేసి ముఖ్యమంత్రి గారు కూడా మేము తెలియజేస్తున్నాం, వాళ్ళు ఎంత స్వేచ్ఛగా జీవించాలో మాకు కూడా అంత స్వేచ్ఛ కావాలి.
ఓకే
మా లవర్స్ మధ్యలో చిచ్చు పెట్టి మమ్మల్ని ఎందుకు విడగొడతారన్న ఈ ఫ్రీ బస్సులు అవి పెట్టి?
ఓకే అండి.
వాళ్ళైతే లవ్ చేసుకొని పెళ్లి చేసుకొని ముఖ్యమంత్రి కావచ్చు, నేను ఆయన ఆదర్శంగా తీసుకొని లవ్ చేసిన అన్న. ఎందుకంటే నేను ఫ్యూచర్ లో ఎప్పుడన్నా సీఎం అయితే కావచ్చు అని. ఎందుకంటే మా మల్లారెడ్డి గారు ఆయన పాలమ్మి పూలమ్మి ఆయన మంత్రి అయ్యిండు, మా ముఖ్యమంత్రి గారు లవ్ చేసి పెయింట్ వేసి ఆయన సీఎం అయ్యిండు. నేను కూడా మల్లారెడ్డి స్కూల్లో మల్లారెడ్డి కాలేజీలో అయినందుకు నేను ఏమన్నా ముఖ్యమంత్రి అయితేనా లేకపోతే మంత్రి అయితేనా ఏదో ఒకటి అవుతా అన్న ఉద్దేశంతో నేను చేస్తే నా లవర్కు నా లవర్ను నన్నే విడగొట్టే పరిస్థితి ఉంటే ఇది ఎంతవరకు సమంజసమన్నా?
రైట్ అండి, thank you thank you very much. Right, అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు ఏంది అంటే మహిళలకు ఉచిత బస్సుతోని వస్తున్న ప్ర రైట్ పూర్తి స్థాయిలో YRTV Telugu news channel ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి స్థాయిలో అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. హలో నమస్తే అండి.